జై వాస్వి వాసవి శతమానం భవతికి స్వాగతం సుస్వాగతం ఈ రోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకునే మా వాసవి నాయకులను చూద్దాం లాక్డౌన్ లో అవసరానికి డబ్బు దొరక చాలా కష్టపడ్డాను లాకర్ లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను సరిగా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది నగలన్ని పరిశీలించి ఒక లిమిట్ ఇచ్చారు కావాల్సిన అమౌంట్ కిలైట్ యాప్ లోన్ చేసేసాను ఒక్కొక్క రిక్వెస్ట్ కి సెపరేట్ అకౌంట్ టెన్ చాయిసెస్ వన్ సిక్స్ నైన్ అండ్ మంత్స్ డీలైట్ యాప్ లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు మళ్ళీ లోన్ తీసుకోవచ్చు వాల్యూ కట్టిన నగల వాలిడిటీ త్రీ ఇయర్స్ సేఫ్టీ కి సేఫ్టీ డబ్బుకి డబ్బు గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరు డిజిటల్ గోల్డ్ లోన్ మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB D-Lite యాప్ వన్ యాప్ కంప్లీట్ బ్యాంకింగ్ ఈ రోజు పుట్టినరోజు ఆక్రమణ వాస్వి నాయక్లను చూద్దాం వాస్వియం జెక్క మనోహర్ క్లబ్ ప్రెసిడెంట్ విజన్ 2020 డిస్ట్రిక్ట్ మేట్ 12 వీరికి వాస్వియమ్మ బానుండ్ ఆశీస్సులు మరియు వాస్వి శతమానం బోతును పుట్టినరోజు శుభాకాంక్షలు శతంజీ ఏవ శరదో వర్ధమాన శతం హే మందాన్ శతమో వసంతాన్ ృహస్పతి ఈరోజు పెళ్లి రోజు జరుపుకునే మన వాస్వి నాయకులను చూద్దాం వాస్వియన్ బి శ్రీ లక్ష్మీప్రియ బాల వెంకటమాణి జోన్ చైర్పర్సన్ వన్ వనిత రాసీపురం డిస్ట్రిక్ట్ బి ఫైవ్ జీరో వన్ వీరికి వాస్వి నుండి ఆశిస్తుంది మరియు వాష్వి శతమానం నుంచి

वज्रवैडूर्यालङ्करणं मणिहारं महाभुत सन्तोष प्रतीक्षण मूयिका शुभप्रदमुरागसीरोल वेणुका सन्तोषं प्रतिक्षणं मानिपल्ली ज्वलर्स् వాస్వియన్ బచ్చి వెంకట నాగేంద్ర సురేష్ కుమార్ భవాని డిస్టిక్ కోఆర్డినేటర్ విజయవాడ పరివార్ డిస్టిక్ వి టూ వన్ టూ ఏనికి వాస్యన్ భవన్ నుండి ఆశిస్తుంది మరియు వాస్వి శతమనం బోధించ వివాహవాస్కోచ్ శుభాకాంక్ష శ్రీర్వక్షస్ యమాయుష్యమారో ఆగ్య ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం యు మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టి బాధపడుతుంది నేను మా కాళ్ళ చాలా ఇబ్బంది పడుతున్నాను ఇంతకుముందు నడిచేది కాదు నేను కింద కాడ కూర్చునేవాడు కాదు ఇప్పుడు వాళ్ళ కారు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను చాలా హ్యాపీ అనిపించింది హోమే కేర్ మందులు వాడటం వల్ల ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాస్పి నాయకులందరికీ వాష్వి అమ్మవారి నుండి ఆశిస్తులు మరియు వాస్పి శతమానం బావతి నుంచి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం జై వాసవి